Hi friends, welcome to Multimingle info SRFACTS. ఈ వీడియోలో మనకు కనిపిస్తుంది కదా, మహాదేవి రోజు రోజుకి పెరుగుతుంది. మహాదేవి మాతా మందిరం మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో ఉంది. పురాతన కాలంలో ఈ అద్భుత మూర్తి పరిమాణం 5 అడుగులు. కానీ చాలా సంవత్సరాలు గడిచిన తర్వాత మూర్తి పరిమాణం సుమారు 20 అడుగుల వరకు పెరిగింది. ఇది 12వ శతాబ్దానికి చెందిన తమిళనాడులోని భగవానుడు శివునికి అంకితం చేయబడిన ఐరాటేశ్వర ఆలయం. రాళ్లతో చేసిన ఈ సంగీత స్టెప్పులే ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత. అవును, ఈ దశలు వేరువేరు పాయింట్ల వద్ద నొక్కినప్పుడు 7 విభిన్న సంగీత టోన్లను ఉత్పత్తి చేస్తాయి. వీటినే సప్త స్వరాలు అంటారు. ఈ ఆలయాన్ని 12వ శతాబ్దంలో రాజరాజ చోళుడు నిర్మించాడు. ఈ ఆలయానికి యునెస్కో కూడా గుర్తించింది. రాయి నుండి సంగీతం చిన్న విషయం ఏమీ కాదు. కనిపించుతున్న దాన్ని వజ్రాయుధం అంటారు. వజ్ర అని కూడా అంటారు. వజ్ర అంటే పిడుగు, ఆయుధం అంటే ఆయుధం. దీనిని భారత పిడుగుల దేవుడు ఇంద్రదేవ్ ఉపయోగించేవారు. దీనిని పుష్పక విమానం అని అంటారు. పుష్పక విమానాన్ని ఆపరేట్ చేయడానికి ఉపయోగించిన సాంకేతికత ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రఫీ, అంటే మెదడు తరంగాలను రికార్డ్ చేయడం ద్వారా ఆలోచనల శక్తితో విమానం నిర్వహించబడుతుంది. వేల సంవత్సరాల క్రితం శ్రీ వెంకటేశ్వర స్వామి కుబేరునికి రాసిన లేఖ తిరుపతిలోని వరాహస్వామి పీఠం క్రింద ఇప్పటి భద్రపరచబడి ఉంది. Thanks for watching.